సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్ నియోజకవర్గంలో సోమవారం ఘనంగా తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ వేడుకలు. ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో జెండా ఆవిష్కరణ చేసిన ఎమ్మెల్యే డాక్టర్ సంజీవరెడ్డి ఒక వంద రోజుల ప్రణాళిక అవగాహన ర్యాలీ ప్రారంభించిన ఎమ్మెల్యే, అధికారులు. తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా నారాయణఖేడ్ పట్టణంలోని పోలీస్ స్టేషన్లో తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా సిఐ శ్రీనివాస్ రెడ్డి ఆధ్వర్యంలో గౌరవ వందనాలతో జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. అనంతరం జాతీయ గీతాన్ని ఆలపించారు. కార్యక్రమంలో ఎస్ఐ విద్యాచరణ్ రెడ్డి, ఎస్ఐ మొగులయ్య మరియు పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
వెనక మాట్లాడు. జై హిమాచల యమునా గంగా చల జలధి తరంగా.
తెలంగాణ, తెలంగాణ, సోనియా గాంధీ, సోనియా గాంధీ.
Okay sir.
सावधान। गार्ड कंधे चल। गार्ड राज्य सल्यूट सलामी चल।
आठ बाजू छत आठ विश्राम।
కంప్లీట్ చేసుకున్నాను అనుకుంటా. దాంట్లో భాగంగానే మీ కొత్త పీసులందరూ కూడా చాలా మట్టుకి జాబ్స్ రావడం జరిగింది. మెయిన్గా తెలంగాణ ఉద్యమం అనేది నీళ్లు, నిధులు, నియామకం అనే నినాదాల మీదనే పోరాటాలు జరిగినాయి. అందరికీ కూడా మరొకసారి తెలంగాణ అవతరణ దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుకుంటూ మీ అందరికీ కూడా మీ అనుకున్న ప్లేస్లకు ట్రాన్స్ఫర్ కావాలని కోరుకుంటూ ముగిస్తున్నాను.
అందరికీ పదకొండవ తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవ శుభాకాంక్షలు. సార్ చెప్పినట్టే అందరికీ మనం చాలా వరకు మాది ఫస్ట్ నోటిఫికేషన్ సార్. తెలంగాణ వచ్చినాక ఫస్ట్ నోటిఫికేషన్ మాదే పోలీసులు. తర్వాత ఈ చార్ జోన్లు ఏర్పడి చార్మినార్ జోన్ ఏర్పడడం వల్ల మీ కొత్త జిల్లా సంగారెడ్డి జిల్లాకి మంచి అవకాశాలు ఇవ్వడం, మీరు కూడా చాలామంది ఎస్ఐ సెలెక్ట్ అయ్యారు, కానిస్టేబుల్స్ ఉద్యోగాలు రావడం అందరికీ జరిగింది. ఫ్యూచర్లో కూడా అందరికి మంచి అవకాశాలు రావాలి. మీరు చాలామంది వేరే ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతారు, అందరూ మంచిగా చదువుకొని ఎగ్జామ్స్ రాయాలని చెప్పి కోరుకుంటున్నాను. Thank you.